ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే ఆనంద దర్శన్తో ఇలా అంటుంది కదా, చెప్పు దర్శన్, నీకు ఈ పెళ్ళి నిశ్చితార్థం చేసుకోవటం ఇష్టం లేదని ఈవిడ గారు చెప్తున్నారు, చెప్పు అది నిజమేనా అని అడిగితే అప్పుడే అందరూ అలా చూస్తూ ఉంటారు. అదే రోహిత్ అక్కడికి వచ్చి ఇలా అంటాడు, లేదు మా తమ్ముడు అలా చేయడు, మా తమ్ముడు చాలా మంచివాడు, నాలాగా తప్పుడు నిర్ణయాలు తీసుకోడు, మా తమ్ముడు మా పిన్నిలాగా మంచిగా ఆలోచిస్తాడు, మా పిన్ని చాలా గొప్పది, అందుకే మా పిన్ని మంచిది కాబట్టి మా తమ్ముడు కూడా చాలా మంచివాడు, మా పిన్ని ఎంత గొప్పగా ఆలోచిస్తుందో నా తమ్ముడు కూడా అలాగే ఆలోచిస్తాడు, నా తమ్ముడు ఎప్పటికీ తప్పు చేయడు అని అంటూ ఉంటే చెప్పరా ఏమీ మాట్లాడవేంటి నువ్వు అని వాళ్ళ పెద్దమ్మ అంటుంది. అలా అనేసరికి ఇక దర్శన్ అలాగే చూస్తూ ఉంటాడు. అప్పుడు వాళ్ళ నాన్న ఇలా అంటాడు, ఏంటిరా ఏమి చెప్పవేంటి, ఇంతమంది అడుగుతున్నాం నీ నోట్లో నుంచి ఆ మాట రాదేంటి, నువ్వు నిజంగా ఈ నిశ్చితార్థానికి ఈ పెళ్ళికి ఇష్టపడే చేసుకుంటున్నావా, లేదంటే నీకు ఇష్టం లేకుండా బలవంతంగా చేస్తున్నామా అని గదిలో ఉన్న అమ్మాయి ఎవరు చెప్పు అని అంటూ వాళ్ళ నాన్న అడిగేసరికి దర్శన్ ఒక్కసారిగా నాకు ఈ నిశ్చితార్థం కానీ ఈ పెళ్ళి కానీ అసలు ఇష్టం లేదు అని దర్శన్ గట్టిగా అరిచి చెప్తాడు. ఆ మాట వినేసరికి ఒక్కసారిగా ఆనంద అందరూ షాక్ అయిపోతారు. ఇక అప్పుడే దర్శన్ ఇలా అంటాడు, నాకు ఇష్టం లేదు, నేను ఇష్టం లేదని చెప్దామనుకున్నాను, కానీ నాకు ఎప్పుడూ ఆ ఛాన్స్ మీరు ఇవ్వట్లేదు, అందుకే నేను చెప్పలేకపోతున్నాను అని అంటే ఇంకా అప్పుడే ఇలా అంటూ ఉంటాడు, అసలు ఇష్టం లేకపోవటం ఏంటి, నిన్ను అడిగే కదా ఈ నిర్ణయం తీసుకున్నాం మేము అని ఏంటో వాళ్ళ పెద్దమ్మ అంటుంది. అలా అనేసరికి ఇంకా అప్పుడు దర్శన్ ఏమీ మాట్లాడకుండా చూస్తూ ఉంటాడు. చెప్పరా చెప్పు, నువ్వు ఇష్టం అనే కదా నువ్వు మీ అమ్మ ఎవరు చెప్తే వాళ్ళని చేసుకుంటానని చెప్పాకనే కదా నీకు ఈ పెళ్ళిని నిర్ణయించాం అని ఆనంద వాళ్ళ అక్క కాలర్ పట్టుకొని దర్శన్ని అడగటంతో ఇక చేతులు వదిలించుకొని ఇలా అంటాడు, లేదు పెద్దమ్మ నేను ఎప్పుడూ నీతో చెప్పలేదు, నేను కనీసం నిన్ను ఇష్టపడుతున్న నేను ఇష్టం వచ్చినట్టు మీకు నచ్చినట్టు పెళ్లి చేసుకుంటానని నేను ఆ మాట చెప్పనే లేదు. అంటే నువ్వు అన్నావు కదరా మీ అమ్మకి మా అమ్మ ఎంత చెప్తే అంత అని, అంటే నేనెక్కడన్నాను పెద్దమ్మ, నువ్వే, నేను అసలు ఏ నిర్ణయం తీసుకోకముందే నువ్వే చెప్పేశావు. అసలు నేను అప్పుడు నువ్వు వచ్చి పెళ్లి గురించి అడిగినప్పుడు నా ప్రేమ గురించి చెప్పాలి అనుకున్నాను, కానీ నువ్వు మాత్రం నా మాట వినిపించుకోకుండా వెళ్ళిపోయావు, అందరికీ నువ్వే చెప్పేశావు అనేసి దర్శన్ అంటాడు. ఇక అప్పుడే సమీరా రా అని అనేసరికి సమీరా పైనుంచి వచ్చేస్తుంది, వచ్చి పక్కనే నిలబడుతుంది. అప్పుడు దర్శన్ అలా చూస్తూ, నేను ప్రేమించింది ఈ అమ్మాయినే, ఈ అమ్మాయిని నేను ప్రేమించాను, పెళ్లి చేసుకుందాము అనుకున్నాను, నేను ఈ విషయం మీతో చెప్పాలి అనుకున్నాను, కానీ మీరెవరూ నా మాట వినిపించుకోలేదు, నేను చెప్పేదాకా నాకు ఆ ఛాన్స్ కూడా ఇవ్వలేదు, మీరు మీ ఇష్టానికి మీరు నిర్ణయాలు తీసుకుంటూనే ఉన్నారు, నేను ఇంకెప్పుడు ఆలోచించాలి అనేసి దర్శన్ సీరియస్గా అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే సమీరా అలా చూస్తూ ఉంటుంది. ఇక దర్శన్ ఇలా అంటాడు, చెప్పు సమీరా.
అంటే యుఎస్ నుంచి వచ్చాను, దర్శన్ని ప్రేమించాను, తనని పెళ్లి చేసుకోవటం కోసమే యుఎస్ నుంచి వచ్చాను. అప్పుడు మీకు చెప్పాలి అనుకున్నాము, అంతలో మీరు ఈ పెళ్ళి అనుకున్నారు. అప్పుడు చెప్పాలి, చెప్తాను చెప్తాను అని అంటూనే ఉన్నాడు దర్శన్, కానీ చెప్పట్లేదు. అంటే అప్పుడు దర్శన్ ఇలా అంటాడు, ఫస్ట్ సమీరాని నీ ఫ్యాన్గా నేను పరిచయం చేశానమ్మా అని అంటే అప్పుడు ఆనంద గుర్తు తెచ్చుకుంటుంది. అమ్మ యుఎస్ నుంచి మాకు తెలిసిన అమ్మాయి ఒక అమ్మాయి వచ్చింది, తను నీ ఫ్యాన్ అంట అని పరిచయం చేస్తాడు కదా, ఆ విషయాలు గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది ఆనంద. అప్పుడు నీ దగ్గర మంచి మార్కులు కొట్టేసి నీతో మంచిగా ఉండి తర్వాత పెళ్లి గురించి మాట్లాడొచ్చని చాలా రకాలుగా ప్రయత్నాలు చేశాం, అయినా మీరు అసలు వినిపించుకోలేదు, పట్టించుకోలేదు. మీకు నచ్చినట్టు మీకు ఇష్టం ఉన్నట్టుగా మీరు చేస్తూనే ఉన్నారు, నేనేం చేయను అని అంటూ దర్శన్ అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే ఆనంద అలా చూస్తూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా అందరూ అలా చూస్తూ బాధపడుతూ ఉంటారు. ఇక పక్కనే ఉన్న శరణ్య, అనన్య వాళ్ళు కూడా బాధగా చూస్తూ ఉంటారు. ఇక ఇలా అంటూ ఉంటుంది ఆనంద పక్కనే ఉన్న కాంచన అంటుంది, చూసారా, అబ్బబ్బబ్బా నేను అన్నాను కదా, వీడు ఇలా వాడే అని ముందే నాకు తెలిసిపోయింది, అందుకే నేను చెప్పాను. నా మాట ఎవరైనా విన్నారా? నా మాట ఒక్కరు కూడా వినలేదు. ఇప్పుడు ఎలా ఏం జరిగిందో చూస్తున్నారు కదా, చూడండి వీడు ఎలాంటి వాడో ఇప్పుడు తెలిసిపోయింది కదా. నేను అప్పుడే చెప్పాను ఆ అమ్మాయితో గదిలో ఉన్నాడు, తత్తత అని తడబడుతున్నాడు అని చెప్పాను. నా మాట నమ్మకుండా వచ్చి అడిగారు. ఇప్పుడు నిజం బయటపడింది కదా. ఏ విషయాలు తెలుసుకోకుండా మా అమ్మాయి గొంతుకొద్దాం అనుకున్నారా అని అంటూ కాంచన అరుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అందరూ అలా చూస్తూ ఉంటే ఆనంద ఏడుస్తూ ఉంటుంది. ఇక అవునమ్మా, కొడుకు మనసులో మాట తెలుసుకోకుండా ఈ పెళ్లిని మీరు ఎలా నిర్ణయిస్తారు అని వేరే వాళ్ళు అంటారు. అప్పుడు కాంచన అంటుంది, ఎందుకు నిర్ణయించను, వాళ్ళకి నచ్చినట్టు చేసేస్తూ పోతారు వాళ్ళంతే అని అంటే, కనీసం కొడుకుకి నచ్చిందా లేదా అని అడగాలి కదా అంటే, కనీసం మీరైనా చుట్టూ ఉన్న వాళ్ళు మీ వాళ్ళైనా అడగాలి కదా అంటే, ఎందుకు అడుగుతారు, ఆ ఆనంద భైరవి గొప్పది అని తన గురించి చుట్టూ డప్పు కొట్టుకుంటూ తిరుగుతున్నారు, తనకి భజనలు చేస్తున్నారు, ఇంకెవరు అడుగుతారు, తనదే నిర్ణయం తనదే వేదం అన్నట్టుగా వీళ్ళు చేస్తున్నారు.
తను చెప్పింది.
అసలు ఇది ఉమ్మడి కుటుంబం అంట, ఉమ్మడి కుటుంబం ఎలా అవుతుంది, అసలు ఉమ్మడి కుటుంబమే కాదు ఇది, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఉంటున్నారు. అసలు ఉమ్మడి కుటుంబం అంటే ఈవిడ గారు చెప్పింది ఒక్కటి చెప్పేదే వినాలా, ఎవరికి ఇష్ట ఇష్టాలు ఉండవా అని అంటూ కాంచన అరుస్తూనే ఉంటుంది. ఇక ఊరుకో అని చెప్పి వాళ్ళ గీత వాళ్ళు చెప్పినా సరే వినకుండా కాంచన అరుస్తూ తిడుతూ ఉంటుంది. అది చూసి ఆనందకి బాధ అయిపోతుంది, చాలా ఏడ్చేస్తూ ఉంటుంది. అందరూ తిట్టేస్తూ ఉంటారు. ఇక వేరే వాళ్ళు కూడా ప్రశ్నిస్తూ ఉంటారు, అసలు ఆనంద నువ్వు ఇలా చేయాల్సింది కాదు, నువ్వు చాలా తప్పు చేశావు, నీ కొడుకు నిర్ణయం పట్టించుకోకుండా అని అంటూ ఉంటాడు. ఇక అప్పుడే కాంచన అంటుంది, చూడు నీ అన్నయ్యన్న బెటర్, నాకు వేరే అమ్మాయి నచ్చింది, నేను పెళ్లి చేసుకుంటాను అని దాన్ని తీసుకొని పోయి పెళ్లి చేసుకున్నాడు. కానీ నువ్వు ఉన్నావు చూడు, అసలు మీ అమ్మ చెప్పిన దాన్ని చేసుకుందామని తయారయ్యావు, అక్కడ రూమ్లోనేమో ఇంకొక దాన్ని పెట్టుకున్నావు, నీలాంటి వాడు ఉండాలయ్యా ఉండాలి అని తిడుతూ ఉంటుంది కాంచన. అలా తిడుతూ ఉంటే ఇంకా అప్పుడే దర్శన్ అలా చూస్తూ ఉంటాడు. ఈవిడ గారు ఉన్నారు, నా కొడుకు నేను చెప్పిందే వేదం, నేను చెప్పిందే అది అని చెప్పి బయటేమో చెప్పుకుంటుంది, ఇక్కడేమో చూస్తే ఏమీ లేదు అని తిడుతూ ఉంటుంది. అలా తిడుతూ అరుస్తూ ఉంటే ఇక అప్పుడే ఆనందకి చాలా నొప్పిగా అనిపించేసి గుండె ఇలా పట్టుకుంటుంది. ఇలా కింద పడబోతూనే దర్శన్ చెయ్యి పట్టుకుంటుంది. దర్శన్ చేతి పట్టుకొని అలాగే కింద పడిపోతుంది. ఇక దర్శన్ అలాగే చూస్తూ నిలబడతాడు. దర్శన్ సమీరా ఇద్దరు నిలబడితే మిగతా వాళ్ళంతా కూడా ఆనంద అని వాళ్ళక్క శరణ్య అందరూ పరిగెత్తుకొచ్చేసి ఆనందని ఇలా పట్టుకుంటారు. ఆనందకి గుండె నొప్పి రావడంతో ఇలాగా ఊపిరి పీల్చుకోవటం రాక ఇబ్బంది పడుతూ ఉంటుంది. మిగతా వాళ్ళంతా అలా చూస్తూ కంగారు పడుతూ ఉంటే ఏడుస్తూ ఉంటే దర్శన్ అలాగే షాకింగ్గా చూస్తూ ఉంటాడు. సమీరా పక్కన సైలెంట్గా నిలబడి చూస్తూ ఉంటుంది. కాసేపటికి అందరూ ఏడుస్తూ ఉంటే ఇంకా ఆంటీ ఆంటీ అని శరణ్య, అనన్య, ఇక్కడ వాళ్ళ అక్క అందరూ కూడా అలా చూస్తూ ఉంటే ఇక దర్శన్ ఒక్కసారిగా గట్టిగా అమ్మ అని చెప్పి కూర్చుని, అమ్మ నన్ను క్షమించమ్మా, I'm sorry అమ్మా అని అంటూ ఉంటాడు. ఇక అప్పుడు పక్కనే సమీర ఉంటుంది. నన్ను క్షమించమ్మా, నేను ఇంకెప్పుడు తప్పు చేయనమ్మా, నేను నిన్ను ఇలా అన్నందుకు సారీ అమ్మా అని అంటూ దర్శన్ అరుస్తూ ఉంటాడు. ఆనందకి ఊపిరి ఆడకుండా ఇలాగే బిగపట్టుకొని ఉంటుంది. ఇక అందరూ ఏడుస్తూ ఉంటారు. ఇక ఒక్కసారిగా దర్శన్ ఉలిక్కి పడతాడు. అప్పుడే అందరూ అలా చూస్తూ ఉంటారు. ఇంతసేపు దర్శన్ కలగంటాడు. ఇక వెంటనే ఇలా దర్శన్ వాళ్ళ అమ్మ వైపు చూస్తూ ఉంటాడు. అప్పుడు ఆనంద చెప్పు దర్శన్ చెప్పు అని అంటే అప్పుడు వాళ్ళ నాన్న మళ్ళీ ఇలా అంటాడు, ఏంట్రా ఇంతసేపు నుంచి అడుగుతూ ఉన్నా అలా చూస్తావు కానీ ఏమీ మాట్లాడవేంటి అని అంటే ఇక రోహిత్ మళ్ళీ ఇలా అంటాడు, నా తమ్ముడు చాలా మంచివాడు, ఎప్పటికీ తప్పు చేయడు, మా పిన్ని మాట జవదాటడు అని అంటూ ఉంటే నువ్వు కాదయ్యా సామి, చెప్పాల్సింది నీ తమ్ముడు అని కాంచన అంటుంది. అలా అనేసరికి దర్శన్ ఇలా అంటాడు, లేదు నాకు ఏ ప్రేమ ఎవరితో సంబంధం అలాంటివేమీ లేవు, నేను మా అమ్మ చెప్పినట్టే వింటాను అని అనేసరికి పైనుంచి సమీర కోపంగా చూస్తూ అక్కడి నుంచి కిందకి వచ్చేస్తుంది. ఇక అప్పుడే దర్శన్ అలా చెప్పేసరికి ఆనంద చూసారా నా కొడుకు అని అంటూ, నా కొడుకు ఎప్పటికీ తప్పు చేయడు విన్నావా అని అంటే ఇంకా కాంచన విన్నాను అని అంటుంది. నమ్మారా లేదా అని అంటే నమ్మలేదు అని తల ఊపితే ఆనంద సీరియస్గా చూస్తే నమ్మాను అని అంటుంది. ఇక అప్పుడే పక్క నుంచి వాళ్ళ కాంచన వాళ్ళ అదే శరణ్య వాళ్ళ నాన్న సీరియస్గా నువ్వు నీ మాటలు పట్టుకొని మేము అనవసరంగా వాళ్ళని మాట అనుమానించాల్సి వచ్చింది నీ వల్లే అని తిడతాడు. తిట్టేసరికి ఇక అప్పుడే సీరియస్గా అలా చూస్తూ ఉంటుంది. ఇక దర్శన్ గురించి ఇలా అంటుంది, నా కొడుకు దర్శన్ నా కొడుకు ఎప్పుడు వాడు తప్పు చేయడు, తల్లి మాట జవదాతడు, నా కొడుకు ఎప్పుడు ఇలాగే ఉంటాడు అని సీరియస్గా అంటంతో అందరూ అలా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే ఇలా సమీర వెళ్ళిపోతుంది కదా, దర్శన్ గదిలోకి వెళ్ళిపోతాడు. దర్శన్ గదిలో ఉన్నప్పుడు సమీరా ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసి దర్శన్ నేను ఇక్కడ గదిలో ఉన్నాను రా అని అంటే దర్శన్ అంటాడు, ఇప్పుడు కాదు సమీరా, తర్వాత మాట్లాడతాను. నేను అసలు ఎందుకు చెప్పానంటే అంటే నీ ఎక్స్ప్లెనేషన్ అవన్నీ ఏమీ వద్దు, నేను పక్క గదిలో ఉన్నాను రా అని చెప్తే, లేదు సమీరా ఇందాక మన ఇద్దరిని చూసినందుకే కదా ఆవిడ గారు ఇలా అన్నారు అని అంటే, లేదు నువ్వు కవర్ చేసి చెప్పావు కదా అని అంటుంది. అంటే ఏం కవర్ చేస్తానంటే అందరి ముందు దర్శన్ మరి ఆ అమ్మాయి ఎవరు అని కాంచన అడిగితే, ఆ అమ్మాయి ఎవరో కాదమ్మా, జస్ట్ సమీరా నన్ను కంగ్రాట్స్ చెప్తూ హక్ చేసుకుందంటే అని అంటే, అప్పుడు అనన్య కూడా తిడుతుంది, నేను ముందే చెప్పాను కదా ఇది సిటీలో వాళ్ళకి అలవాటే అని, తనే నమ్మలేదని తిడతారు. అదంతా ఇక్కడ ముందే జరిగిపోతుంది. అప్పుడు సమీరా
దర్శన్తో ఇలా అంటుంది, ఏమీ కాదు రమ్మని చెప్పాను కదా అని అంటే సరే వస్తున్నా అని దర్శన్ సమీర గదికి వెళ్తాడు. సమీరని చూస్తూ ఉంటే సమీర ఇలా అంటూ ఉంటుంది, దర్శన్ అని అంటూ సీరియస్గా చూస్తూ ఉంటే దర్శన్ అంటాడు, సమీర నేను ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే మా అమ్మ గురించి ఆలోచించాను, తన పరువు పోతుంది, ఆ తర్వాత ప్రాణం పోతుంది, మా కుటుంబం పరువు పోతుందని అలా చెప్పాను అని అంటే, నాకు తెలియదా దర్శన్ నువ్వేం చేస్తున్నావో నాకు తెలియదా, నువ్వు నన్ను ఎంత ప్రేమిస్తున్నావో కూడా నాకు తెలుసు కదా అని అంటూ కూల్గా మాట్లాడుతూ ఉంటుంది. దర్శన్ షాకింగ్గా చూస్తూ ఉంటాడు, ఇదేంటి ఇంత కూల్గా మాట్లాడుతుంది అన్నట్టుగా. ఇక అప్పుడే సమీర ఇలా అంటుంది, నాకు తెలుసు, అంత తెలుసు, కాబట్టే నిన్ను నేను అర్థం చేసుకున్నాను, నిన్ను నీ ప్రేమని నీ బాధ్యతని నేను అర్థం చేసుకున్నా దర్శన్ అని అంటూ ఇలా అంటుంది. సరే ఇప్పుడు మనం ఒక పని చేద్దామంటే ఏంటి, ఇప్పుడు వెళ్ళి అమ్మకి చెప్పాలా, ఇప్పుడు కుదరదు అని అంటూ దర్శన్ అంటే, అది కాదు ఇప్పుడు చెప్పినా ప్రయోజనం ఉండదు, కానీ ఇంకొక పని చేయాలి, అది నేను చెప్పినట్టు నువ్వు చేయాలి అని అంటే ఏం చేయాలి అని దర్శన్ అడుగుతాడు. ఇక అప్పుడే సమీర అలా చూస్తూ ఏదో చెప్పబోతుంది. సమీర ఏం చెప్తుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.